Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కరెక్ట్ టైం చూసి కెసీఆర్ను దెబ్బ‌కొట్టిన చంద్ర‌బాబు అని చెప్పేసి ఈరోజు అనాలిసిస్కి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అనాలిసిస్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చాలామందికి అనుమానం రావచ్చు, అసలు చంద్ర‌బాబు నాయుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల బరిలోనే లేరు, తెలంగాణ టీడీపీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు దూరంగా ఉంటుంది అని చెప్పి ఆయన ప్రకటన చేశారు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఎన్డీఏలో ఉన్నారు జనసేనతో కలిసి. సో అందుకే ఆ రెండు పార్టీలు తెలంగాణలో ప్రత్యేకించి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయబోమని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. అధికారికంగా చంద్ర‌బాబు నాయుడు ఈ ప్రకటన చేయకపోయినప్పటికీ తను ఇటీవలే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కంటే దాదాపు ఒక నెల రోజులు, నెలకు పైనే తెలంగాణ టీడీపీ నేతలు ఆయన కలవడం జరిగింది అమరావతిలో. కలిసిన సమయంలో వాళ్ళతో సుదీర్ఘంగా భేటీ అయ్యారు. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గురించి క్వశ్చన్ వచ్చిన సమయంలో ఆయన చాలా కేటలారికల్గా తాము అక్కడ పోటీ చేయబోవట్లేదు అనే ఒక ఇండికేషన్ అయితే ఇచ్చున్నారు. చంద్ర‌బాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి చాలామందికి చాలా అనుమానాలు వచ్చాయి. ఎందుకంటే మొన్నటి ఎన్నికల సమయంలో, అంటే 2023 తెలంగాణలో జరిగిన ఎన్నికల సమయంలో చంద్ర‌బాబు నాయుడు అంతకంటే ఒక 50 రోజుల ముందు నుంచి జైల్లో ఉన్నారు. ఆయన కేసు వేయలేని చోట కేసు క్రియేట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కేసులోని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. 52 రోజుల పాటు జైల్లో ఉన్న తర్వాత చంద్ర‌బాబు నాయుడు బెయిల్ మీద బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అప్పుడే ఎన్నికలు స్టార్ట్ అవుతాయి, సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి తెలంగాణలో. అప్పుడు అందరి దృష్టి కూడా చంద్ర‌బాబు నాయుడు మీద ఫోకస్ అయింది, ఎన్నికల్లో పాల్గొంటుందా టీడీపీ లేదా అని. అప్పుడు చంద్ర‌బాబు నాయుడు చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేయట్లేదు, తెలంగాణ ఎన్నికలకు టీడీపీ దూరంగా ఉంటుంది అని ఒక ప్రకటన చేశారు అధికారికంగా. అప్పుడు ఒక సెన్సిటివ్ మూడ్ ఉంది జనంలో, సెన్సిటివ్ పీరియడ్ ఉంది. ఎందుకంటే చంద్ర‌బాబు నాయుడు అరెస్ట్ తర్వాత ఫస్ట్ టైం IT ఎంప్లాయీసే తెలంగాణలో రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణలో IT employees ఇచ్చిన స్ఫూర్తే ఆ తర్వాత ఏపీలోని గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అక్కడి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చంద్ర‌బాబు నాయుడు అరెస్టుకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయి. అయితే అలాంటి సందర్భంలో కేటీఆర్ ఆ అరెస్టుని అవమానించేలాగా చంద్ర‌బాబు నాయుడిని మాట్లాడారు. పక్క రాష్ట్రంలో ధర్నాలు చేస్తామంటే IT employees నిరసనలు తెలుపుతా ఉంటే మీదేమన్నా ఉంటే మీ ఏపీలో చూసుకోండి అంటూ మాట్లాడారు. ఈవెన్ లోకేష్ ఫోన్ చేసినా అదే ఆన్సర్ ఇచ్చారు ఆయన. అంతేకాదు ఇక కేసీఆర్ అయితే అసలు దీన్ని ఖండించే ప్రయత్నం చేయాల. హరీష్ రావు అయితే పక్క రాష్ట్రంలో అరెస్టులతో మాకేం సంబంధం అంటూ కూడా మాట్లాడారు. అంటే చంద్ర‌బాబు నాయుడు అరెస్ట్ను హ్యూమిలేట్ చేసే విధంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఒక మిలీనియం జోక్గా కేటీఆర్ లాంటి వాళ్ళు దాన్ని వర్ణించడం జరిగింది. ఇలాంటి సెన్సిటివ్ సందర్భం ఉంది. చంద్ర‌బాబు నాయుడు ఆ రోజు అప్పటి నుంచే కేటీఆర్ ఇలా మాట్లాడిన తర్వాత చంద్ర‌బాబు నాయుడు అరెస్టు కంటే కేటీఆర్ ఇలా మాట్లాడిన తీరు టీడీపీ క్యాడర్ని, చంద్ర‌బాబు నాయుడు అభిమానుల్ని చాలా హర్ట్ చేసింది. అప్పుడే క్యాడర్ అంతా ఒక సాలిడ్ నిర్ణయం కూడా తీసుకుంటా ఉన్నారు, తీసుకోవాలని ఆలోచనలో ఉన్నారు. ఎన్నికలు రాబోతున్నాయి, మనం ఏంటో చూపిద్దాం అనుకొని కసితో రగిలిపోతూ ఉన్నారు. అప్పుడు చంద్ర‌బాబు నాయుడు తెలంగాణలో పోటీ చేయొద్దు అన్న నిర్ణయం తీసుకున్న తర్వాత టీడీపీ అభిమానులు కానీ, టీడీపీ బీసీ ఓట్ బ్యాంక్ కానీ, సాలిడ్గా నందమూరి అభిమానులు కానీ మొత్తం టువర్డ్స్ టు కాంగ్రెస్ వైపు ర్యాలీ అయ్యారు. ఆ రోజు ఆ రెండు పార్టీల జెండాలు కలిసే పనిచేశాయి. లైక్ మనం చూసాం ఉమ్మడి నల్గొండ కానీ ఉమ్మడి ఖమ్మంలో కానీ. Then Revanth Reddy అధికారంలోకి వచ్చారు. ఈ ఓట్ బ్యాంక్ కారణం ఆయన గెలుపులో టీడీపీ ఓట్ బ్యాంక్ కానీ టీడీపీ సానుభూతి పరుల ఓట్ బ్యాంక్ కానీ ఉందనేది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. అందుకే రేవంత్ రెడ్డి చాలాసార్లు ఎంతో గ్రాటిట్యూడ్తో మాట్లాడారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అలాంటి నిర్ణయమే తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకునే క్రమంలో ఈ ఎన్నిక తెర మీదకి వచ్చిన తర్వాత లోకేష్ నా తమ్ముడు అంటూ కేటీఆర్ ప్రచారం చేశారు. నేను లోకేష్తో చాలాసార్లు మాట్లాడానంటూ ప్రచారం చేసుకున్నారు. మాటకు ముందు చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. అప్పుడు కనిపించలా ఆయన IT minister ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన డెవలప్మెంట్ ఏంటి అనేది హైదరాబాద్లో. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. అవన్నీ జరుగుతూ ఉన్న సమయంలోనే చంద్రబాబు నాయుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మేము పోటీ చేయట్లేదని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ఓట్ బ్యాంక్, ఎందుకంటే కేటీఆర్ టోన్ మారింది కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో టీడీపీ ఓట్ బ్యాంక్ ఎటువైపు వెళ్తుంది అని చర్చ జరిగింది. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ఆ స్థాయిలో టీడీపీ ఓటర్లు కూడా ఉన్నారు. అర్బన్ ఓట్ బ్యాంక్ బాగానే ఉంది జూబ్లీ హిల్స్లో. దట్టు ఆ సీటు ఒకప్పుడు టీడీపీదే, మాగంటి గోపీనాథ్ ద్వారా ఆ సీట్ టీడీపీ ఖాతాలో కూడా పడింది రెండుసార్లు. సో అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం మీద కొంత ఉత్కంఠ ఉంది. కానీ ఇదే టైంలో చంద్రబాబు నాయుడు నిజంగానే, అందుకే ఆయన చాణక్యుడు అంటాం రాజకీయాల్లో, ముందుగానే ఊహించగలిగి ఉన్నారు. సో అందరూ అనుకున్నారు ఈ ఓట్ బ్యాంక్ కొంత బీజేపీ వైపు, ఎందుకంటే బీజేపీ ఫోల్డ్లో ఉన్నారు కాబట్టి టీడీపీ, ఇంకొంత మాగంటి గోపీనాథ్ మీద సానుభూతితో బీఆర్ఎస్ వైపు వెళ్తుందని అందరూ అనుకున్నారు. సో కాంగ్రెస్కి వెళ్ళదేమో, ఈ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయము అటు బీఆర్ఎస్కి లాభిస్తుందేమో అని కూడా అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు రిజల్ట్ చూసిన తర్వాత అందరికీ క్యాటలారికల్గా అర్థమైన అంశం ఏంటంటే, ఈరోజు TDP vote bank, Jubilee Hills పరిధిలో ఉన్న టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా మళ్ళా కాంగ్రెస్ వైపు, రేవంత్ రెడ్డి వైపే ర్యాలీ అయింది. ఇది చంద్రబాబు నాయుడు ముందుగానే ఊహించగలిగారు కాబట్టే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారనేది ఇంకో చర్చ. అయితే ఇక్కడ బీజేపీకి వెళ్ళే అవకాశం ఉన్నా బీజేపీ అంత పర్ఫెక్ట్గా పెర్ఫామ్ చేయలేదు. అసలు అభ్యర్థినే లాస్ట్లో ప్రకటించారు వాళ్ళు. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యనే ప్రచారం కూడా దాని వెనుకే జరిగింది. సో చంద్రబాబు నాయుడు ముందుగానే దీన్ని ఊహించగలిగారు కాబట్టే చంద్రబాబు నాయుడు ఎంత స్మార్ట్గా అలాంటి నిర్ణయం తీసుకున్నారనేది ఈరోజు ఇంకో చర్చ. బట్ ఇక్కడ మనం చూసినట్లయితే కరెక్ట్గా టైం చూసి మరి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ అండ్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ బ్యాచ్ కానీ తనని ఏ స్థాయిలో హ్యూమిలేట్ చేశారు, ఏ స్థాయిలో ఆయన టార్గెట్ చేశారు, ఏ స్థాయిలో వ్యక్తిగత దూషణలు చేశారు, వాటన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు కరెక్ట్ టైం చూసి దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు. ఈరోజు అసెంబ్లీలో ఓడిపోనివ్వండి, ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి జీరోకి పడిపోనివ్వండి, ఈ జూబ్లీ హిల్స్లో గెలిచి ఉంటే ఒక ఊపిరి వచ్చేది కేసీఆర్కి కానీ ఆ పార్టీకి కానీ. రేవంత్ రెడ్డిని పని అయిపోయిందని టార్గెట్ చేయడానికి ఒక ఆయుధం దొరికినట్లు అయ్యేది. ఈరోజు మొత్తం తుడిచిపెట్టుకుపోయింది బీఆర్ఎస్. ఈరోజు కారు తుక్కు తుక్కు అయిపోయింది, షెడ్డుకు కూడా వెళ్ళే పరిస్థితుల్లో లేదు అది. అలాంటి స్థితికి బీఆర్ఎస్ వెళ్ళిపోయింది అంటే చంద్రబాబు నాయుడు పైకి చెప్పకుండానే, పైకి కనిపించకుండానే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఆయన ప్రభావం ఎంతో ఉందని మనం చెప్పుకోవచ్చు. ఆయన తీసుకున్న నిర్ణయం కూడా ఆ స్థాయిలో కాంగ్రెస్ వైపు టీడీపీ ఓట్ బ్యాంక్ ర్యాలీ అయింది. అంటే ఇంకా బీఆర్ఎస్ గురించి ఆ సానుభూతి జనంలో లేదు అనడానికి ఇది ఒక ఇండికేషన్ అనమాట. చంద్రబాబు నాయుడిని విగరస్గా టార్గెట్ చేసిన ఎఫెక్ట్లోంచి టీడీపీ క్యాడర్ ఇంకా కోలుకోలేకపోతా ఉంది, బీఆర్ఎస్ని క్షమించలేకపోతా ఉంది అనేది దీని అర్థం అనుకోవచ్చు మనం. సో మొత్తానికైతే కరెక్ట్ టైం చూసి మరీ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం ఈరోజు కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ అని మనం అనుకోవచ్చు.